ప్రముఖ సినీ రచయిత chinnikrishna ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన మాతృమూర్తి సుశీల కన్నుమూశారు. ఆమె వయసు 75 సంవత్సరాలు. బుధవారం తెల్లవారుజామున కన్నుమూశారామె. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న సుశీల ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు తెలియజేశారు. chinnikrishna స్వగ్రామమైన తెనాలిలో బుధవారం అంత్యక్రియలు జరగనున్నాయి. సుశీల మృతికి సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తూ ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇంద్ర, నరసింహనాయుడు, గంగోత్రి వంటి సినిమాలకు కథను అందించారు chinnikrishna. చిన్నికృష్ణకు తల్లి సుశీలతో ఎంతో మంచి అనుబంధం ఉంది. ఇటీవల మదర్స్ డే పురస్కరించుకుని ఆయన పెట్టిన పోస్టే అందుకు నిదర్శనం. జన్మజన్మలకు నీకే కొడుకుగా జన్మించాలని ఉందంటూ మదర్స్ డే స్పెషల్గా ఆయన ఒక ఎమోషనల్ వీడియోను కూడా షేర్ చేశారు. అది సోషల్ మీడియాలో పెను వైరల్ అయింది. అంతేకాకుండా అమ్మ ప్రేమ గొప్పతనాన్ని తెలుపుతూ ఆయన రాసిన కవితలు కూడా ఎంతో ప్రాచుర్యం పొందాయి. ఈ కష్ట సమయంలో చిన్నికృష్ణకు ఆ దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలంటూ ఆయన తెలిసిన తెలుగు సినిమా ఇండస్ట్రీ వారందరూ కూడా వేడుకుంటున్నారు. తల్లితో ఎంతో మంచి అనుబంధం ఉంది ఆయనకు. ఆయన తల్లి మరణంతో ఒక్కసారిగా కుంగిపోయారు, కన్నీరు మున్నీరవుతున్నారు. అంత్యక్రియలకు కుటుంబ సభ్యులతో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు కూడా రానున్నట్టు తెలుస్తోంది. ప్రముఖ సినీ రచయిత chinnikrishna ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన మాతృమూర్తి సుశీల కన్నుమూశారు. ఆమె వయసు 75 సంవత్సరాలు. బుధవారం తెల్లవారుజామున కన్నుమూశారామె. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న సుశీల ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని కుటుంబ సభ్యులు తెలియజేశారు. chinnikrishna స్వగ్రామమైన తెనాలిలో బుధవారం అంత్యక్రియలు జరగనున్నాయి. సుశీల మృతికి సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తూ ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇంద్ర, నరసింహనాయుడు, గంగోత్రి వంటి సినిమాలకు కథను అందించారు chinnikrishna. చిన్నికృష్ణకు తల్లి సుశీలతో ఎంతో మంచి అనుబంధం ఉంది. ఇటీవల మదర్స్ డే పురస్కరించుకుని ఆయన పెట్టిన పోస్టే అందుకు నిదర్శనం. జన్మజన్మలకు నీకే కొడుకుగా జన్మించాలని ఉందంటూ మదర్స్ డే స్పెషల్గా ఆయన ఒక ఎమోషనల్ వీడియోను కూడా షేర్ చేశారు. అది సోషల్ మీడియాలో పెను వైరల్ అయింది. అంతేకాకుండా అమ్మ ప్రేమ గొప్పతనాన్ని తెలుపుతూ ఆయన రాసిన కవితలు కూడా ఎంతో ప్రాచుర్యం పొందాయి. ఈ కష్ట సమయంలో చిన్నికృష్ణకు ఆ దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలంటూ ఆయన తెలిసిన తెలుగు సినిమా ఇండస్ట్రీ వారందరూ కూడా వేడుకుంటున్నారు. తల్లితో ఎంతో మంచి అనుబంధం ఉంది ఆయనకు. ఆయన తల్లి మరణంతో ఒక్కసారిగా కుంగిపోయారు, కన్నీరు మున్నీరవుతున్నారు. అంత్యక్రియలకు కుటుంబ సభ్యులతో పాటు సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు కూడా రానున్నట్టు తెలుస్తోంది.